అందరికీ గుడ్ ఈవినింగ్, హ్యాపీ సండే. ఈరోజు మన సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ NGO ఆధ్వర్యంలో సే ..నో టు డ్రగ్స్ పోస్టర్ ఆవిష్కారం చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఈరోజు అందరూ మన ఫ్రెండ్స్, మన సిస్టర్, బ్రదర్స్ అందరూ డ్రగ్స్కి అలవాటు పడి చాలామంది లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. మేము మా సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ తరపున మేము అవేర్నెస్ కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు మనం ఎక్కడ వెళ్తున్నాం, ఏ పరిస్థితుల్లో ఉన్నాం, ఒక్క నిమిషం మనం ఆలోచించి అవసరం ఉన్నది. ఈరోజు మన తల్లిదండ్రులు, మన పేరెంట్స్తో మనం నిలబడాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? హెల్మెట్ పెట్టకుండా, డ్రంక్ అండ్ డ్రైవ్లో సీట్ బెల్ట్ పెట్టకుండా మనం యాక్సిడెంట్తో చనిపోతున్నాం. డ్రగ్స్కి అలవాటు పడి ఆ మత్తులో మనం మన లైఫ్ స్పాయిల్ చేసుకున్నాం. కాబట్టి మన కరీంనగర్ police commissionerate honourable CP Gous Alam sir సహకారంతో మరియు lake police sub inspector Ramesh sir గారి చేతుల మీదుగా ఈరోజు సే ..నో టు డ్రగ్స్ పోస్టర్ ఆవిష్కారం చేస్తున్నాం. చలో అందరూ ఇప్పుడు మనం ఒక చిన్న ప్లెడ్జ్ చేద్దాం. సే ..నో టు డ్రగ్స్ చెప్పండి అందరూ. Say no to drugs, yes to life. Say no to drugs, yes to life.
నెక్స్ట్ సండే రోజు మళ్ళీ మన రోడ్ సేఫ్టీ గురించి మనం కార్యక్రమం చేద్దాం. ఎందుకంటే చాలా మంది మన యూత్ కూడా యాక్సిడెంట్ తో చనిపోతున్నారు. వాళ్ళ కూడా అవగాహన చాలా అవసరం. ఇప్పుడు మనం మన ఆర్గనైజేషన్ తరఫున మనం ప్రతి ఆదివారం ఒక 5 to 10 minutes road safety గురించి కూడా మనం అవగాహన కార్యక్రమం చేస్తాం. Thank you sir.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM News, voice of common man.